Hello friends, welcome to our channel. ఇది Part 2 video. Part 1 video ఎవరైనా చూడకపోతే చూడండి. Eat అంటే తిను. ఈ పదానికి సంబంధించి ఈ పదాన్ని ఉపయోగించుకొని ఒక 100కు పైగా వాక్యాలు ఇస్తున్నాను. కాబట్టి Part 1 వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియో చూడండి, తర్వాత ఈ వీడియో చూడండి. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. Let's start our video. భోజనానికి రండి. భోజనానికి రండి. Come to dinner. Come to dinner. Dinner అంటే భోజనము. టు అంటే కీ లేదా కు లేదా వైపు, ఇలాంటివి వచ్చినప్పుడు టు యూజ్ చేయాలి. కమ్ అంటే రండి, రావడం. Come to dinner, భోజనానికి రండి. ఆకలిగా ఉందా? ఆకలిగా ఉందా? Are you hungry? Are you hungry? Hungry అంటే ఆకలి, ఆకలి వేయడం. ఏం తినాలనుకుంటున్నారు? ఏం తినాలనుకుంటున్నారు? What do you want to eat? What do you want to eat? లేదా ఏం ఆడాలనుకుంటున్నారు? What do you want to play? What do you want to play అనొచ్చు మనం. Eat ప్లేస్లో ప్లే రాస్తే తినాలనుకుంటున్నారు ప్లేస్లో ఆడాలనుకుంటున్నారు వస్తుంది. మనం క్వశ్చన్ చేస్తున్నాం కాబట్టి ఏం తినాలనుకుంటున్నారు? What do you want to eat? వేడిగా ఉందా? వేడిగా ఉందా? Is it hot? Is it hot? Hot అంటే వేడిగా, వేడిగా ఉండటము. అలాంటి సందర్భాల్లో హాట్ అంటే వేడి ఉపయోగిస్తాము. Is it, ఇక్కడ క్వశ్చన్ చేస్తున్నాం కాబట్టి is it. It is hot అంటే వేడిగా ఉంది. వేడిగా ఉందా అంటే is it hot. It ఈజ్ని is it చేయాలి, అంతే సేమ్. కారంగా ఉందా? కారంగా ఉందా? Is it spicy? Is it spicy? Spicy అంటే కారంగా ఉండడం. Is it question చేస్తున్నాము. It is spicy అంటే ఇది కారంగా ఉంది. It is spicy అంటే ఇది కారంగా ఉంది. Is it spicy అంటే కారంగా ఉందా? తినేటప్పుడు మాట్లాడకండి. తినేటప్పుడు మాట్లాడకండి. Don't talk while eating. Don't talk while eating. ఏం చేస్తున్నావు? తింటున్నావు కాబట్టి తినేటప్పుడు వైల్ ఈటింగ్. టాక్ అంటే మాట్లాడటం, don't talk అంటే మాట్లాడకండి. ఎప్పుడు? While eating. Don't talk while running అంటే పరిగెత్తుతునేటప్పుడు మాట్లాడకండి. Don't talk while reading అంటే చదువుకునేటప్పుడు మాట్లాడకండి. ఈ విధంగా ఉంటాయి.
తినడానికి ఇబ్బందిగా ఉందా? తినడానికి ఇబ్బందిగా ఉందా? Is it difficult to eat? Is it difficult to eat? It is difficult to eat అంటే ఇది తినడానికి ఇబ్బందిగా ఉంది. ఉంది అంటాం. ఉందా అంటే is it, ఉంది అంటే it is. అంతే డిఫరెన్స్, మిగతా అంతా సేమ్ ఉంటుంది. కూర నచ్చిందా? Do you like curry? కూర నచ్చిందా? Do you like curry? Curry అంటే కూర. Do you like నీకు నచ్చిందా? సరిగ్గా తినండి. Eat properly. సరిగ్గా తినండి. Eat properly. Properly అంటే ప్రాపర్గా అంటే సరిగ్గా. మీ ప్లేటులోని ప్రతీది మీరు పూర్తి చేశారా? మీ ప్లేటులోని ప్రతీదీ మీరు పూర్తి చేశారా? Have you finished everything on your plate? Have you finished everything on your plate? Everything అంటే ప్రతీదీ. ఎక్కడ? ఆన్ your plate, మీ ప్లేటులోని ప్రతీదీ మీరు పూర్తి చేశారా? Have you finished, మీరు పూర్తి చేశారా? Have you finished everything on your plate? ఆహారాన్ని వృధా చేయకుండా తినండి. ఆహారాన్ని వృధా చేయకుండా తినండి. Eat without wasting food. Without wasting వృధా చేయకుండా, ఫుడ్ ఆహారము, Eat తినడము. మీకు ఎక్కువ కావాలా? Do you want more? మీకు ఎక్కువ కావాలా? Do you want more? More అంటే ఎక్కువ, వాంట్ అంటే కావాలి, వాంట్ మోర్ ఎక్కువ కావాలి. Do you want more? మీకు ఎక్కువ కావాలా లేదా మీకు ఇంకా కావాలా? Do you want more? వేడిగా ఉన్నప్పుడు తినండి. వేడిగా ఉన్నప్పుడు తినండి. Eat when it's hot. Eat when it's hot. ఎప్పుడు? వేడిగా ఉన్నప్పుడు. నెమ్మదిగా నమలండి. నెమ్మదిగా నమలండి. Chew slowly. చూ అంటే నమలడము, స్లోలీ అంటే నెమ్మదిగా. Chew slowly. మీకు కొత్త వంటకాలు ఇష్టమా? మీకు కొత్త వంటకాలు ఇష్టమా? Do you like new dishes? Do you like new dishes? New dishes అంటే కొత్త వంటకాలు. Do you like మీకు ఇష్టమా? మీ భోజనాన్ని ఆస్వాదించండి. Enjoy your meal. Enjoy your meal. Enjoy అంటే ఆస్వాదించడం, your meal మీ భోజనము. దయచేసి తిన్న తర్వాత మీ ప్లేట్ శుభ్రం చేయండి. Please clean your plate after eating. దయచేసి తిన్న తర్వాత మీ ప్లేట్ శుభ్రం చేయండి. Please clean your plate after eating.
తింటున్నప్పుడు టీవీ చూడకండి. తింటున్నప్పుడు టీవీ చూడకండి. Don't watch TV while eating. Don't watch TV while eating. ఎప్పుడు? తింటున్నప్పుడు. While eating. Don't watch TV అంటే టీవీ చూడొద్దు. వాచ్ టీవీ వైల్ ఈటింగ్ అంటే తింటున్నప్పుడు టీవీ చూడండి. మనం don't use చేసాం కాబట్టి నెగటివ్ సెంటెన్స్ కాబట్టి చూడకండి అని అర్థం వస్తుంది. మీరు రోజుకు 3 సార్లు తినాలి. మీరు రోజుకు 3 సార్లు తినాలి. You should eat 3 times a day. You should eat 3 times a day అంటే రోజుకు 3 సార్లు, 3 times a day. You should eat. Should ఎందుకు యూజ్ చేసాము ఇక్కడ? షుడ్ అనేది ఒక మోడల్ వర్బ్. ఇక్కడ షుడ్ ఎందుకు ఉపయోగించాం? షుడ్ అనే ఒక పదము ఒక మోడల్ వర్బ్. దీని ఉపయోగం ఏంటి అంటే సలహా ఇవ్వడం కోసం, మంచి అలవాట్లు సూచించడానికి, ఏం చేయాలి అనే అవసరాన్ని చెప్పడానికి, స్ట్రాంగ్ సజెషన్. ఇలాంటి సందర్భాలలో షుడ్ ఉపయోగిస్తాం. ఇక్కడ దీని అర్థం ఏంటి అంటే నీవు రోజుకు 3 సార్లు తినాలి అని అలా చెప్పినామంటే ఇది ఆరోగ్యానికి మంచిది, ఇది మంచి అలవాటు, తప్పనిసరి కాదు కానీ తినడం మంచిది, ఇది సలహాలా ఉంటుంది. ఇలాంటి సందర్భాలలో మనం షుడ్ ఉపయోగిస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే షుడ్ ఉన్న మరికొన్ని ఉదాహరణలు. You should sleep early. నీవు తొందరగా నిద్రపోవాలి. You should sleep early. నీవు తొందరగా నిద్రపోవాలి. We should drink more water. మనం ఎక్కువ నీరు త్రాగాలి. We should drink more water. మనం ఎక్కువ నీరు తాగాలి. He should study well. అతను బాగా చదవాలి. He should study well. అతను బాగా చదవాలి. You should not waste food. నీవు ఆహారం వృధా చేయకూడదు. You should not waste food. నీవు ఆహారం వృధా చేయకూడదు. షుడ్ అంటే చేయాలి, చేయకూడదు అనే భావాన్ని ఇస్తుంది. కానీ ఇది జబర్దస్తి కాదు, కానీ చేయడం మంచిది అనే అర్థంతో మాత్రమే ఉంటుంది. సో ఇలాంటి సందర్భాల్లో మనం షుడ్ ఉపయోగిస్తాము. Be quiet while eating. తింటున్నప్పుడు నిశ్శబ్దంగా ఉండండి. Be quiet while eating. Quiet అంటే నిశ్శబ్దము. ఎప్పుడు? వైల్ ఈటింగ్, తింటున్నప్పుడు. బీ అంటే ఉండు, ఉండండి.
హాయిగా కూర్చుని తినండి. హాయిగా కూర్చుని తినండి. Sit comfortably and eat. Sit comfortably and eat. హాయిగా, కంఫర్ట్గా. మీకు తినాలని అనిపించడం లేదా? Don't feel like eating. మీకు తినాలని అనిపించడం లేదా? Don't feel like eating. మీరు అలా ఫీల్ అవ్వడం లేదా, తినాలని ఫీల్ అవ్వడం లేదా అని మనం మామూలుగా మాట్లాడుకునే పద్ధతిలో don't feel like eating అంటే నీకు తినాలని లేదా ఇప్పుడు అని మామూలుగా అడుగుతాం కదా. అలాంటి సందర్భాలలో మనం don't feel like eating. మీరు ఆలస్యంగా తింటున్నారా? Are you eating late? మీరు ఆలస్యంగా తింటున్నారా? Are you eating late? Late అంటే ఆలస్యము. Are you eating, మీరు తింటున్నారా? లేట్ యూజ్ చేసాం కాబట్టి ఆలస్యంగా తింటున్నారా? You are eating late. మీరు ఆలస్యంగా తింటున్నారు. You are అంటే రివర్స్ చేసి are you రాస్తే తింటున్నారా అని క్వశ్చన్ వస్తుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. మీరు లైక్ చేయడం వలన మీకు వీడియోస్ నచ్చుతున్నాయి. నేను కూడా ఇలాంటి మరికొన్ని వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.